Welcome to M1 news. Warangal జిల్లా హసన్పర్తి మండలం నాగారం గ్రామంలో అభివృద్ధి పథం వైపు మరో కీలక అడుగు పడింది. గ్రామ సమస్యలను దగ్గరగా పరిశీలించిన పబ్బా ఉమా రాజేందర్ గౌడ్ గ్రామ ప్రజల ఆశయాలను నెరవేర్చాలని సంకల్పించి బీజేపీ పార్టీ తరపున నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఉమా రాజేందర్ గౌడ్ గారు మాట్లాడుతూ నాగారం గ్రామంలో త్రాగునీరు, రోడ్ల మరమ్మతులు, విద్యుత్ సమస్యలు, యువత ఉపాధి అవకాశాలు, మహిళా సంక్షేమం వంటి ఎన్నో సమస్యలు చాలా కాలంగా పరిష్కారం కోసం ఎదురుచూస్తున్నాయి. ఈ సమస్యలను దృష్టిలో పెట్టుకుని గ్రామ అభివృద్ధి కోసం నేను నామినేషన్ వేశాను. ప్రజలు నాపై ఉంచిన నమ్మకానికి తగ్గట్టుగా పనిచేస్తామని అన్నారు. గ్రామంలోని ప్రతి వ్యక్తికి అందుబాటులో ఉండే మంచి పాలన, పారదర్శక సేవలు, అభివృద్ధి కార్యక్రమాలను వేగంగా తీసుకురావడమే తన లక్ష్యమని వెల్లడించారు. గ్రామ ప్రజలు కూడా అభివృద్ధి పట్ల బలమైన ఆశ చూపుతూ ఉమా రాజేందర్ గౌడ్ గారికి అండగా నిలుస్తున్నారని భావిస్తున్నారు.
రాజేందర్ గౌడ్ అండి. నాగారం గ్రామం నుండి నేను సర్పంచ్గా బీజేపీ పార్టీ తరఫున ఇప్పుడైతే బీజేపీ పార్టీ నుండి వర్క్ చేస్తున్నాను. నామినేషన్ వేసినాను. నా సంకల్పం ఏమిటంటే, నేను గంగదేవరపల్లి అనే విలేజ్ని నేను విజిట్ చేయడం జరిగింది 1 ఇయర్ బ్యాక్. నా ఊరిని కూడా నేను అలాగే తీర్చిదిద్దుకోవాలనేది నాది ఒక ఆశ, ఆలోచన. నేను పుట్టింది ఇక్కడే, పెరిగింది ఇక్కడే. నేను ప్రతి డే నేను నా విలేజ్ని చూస్తున్నాను. నా విలేజ్ ఏమాత్రం కూడా ఇంప్రూవ్మెంట్ లేదు. 50 సంవత్సరాల వెనకబడినట్టుగానే నా విలేజ్ ఉంటుంది. మా నాగారం గ్రామం నుండి నా ప్రధాన సంకల్పం ఏంటంటే, బస్సు మెయిన్ ఇంపార్టెంట్. బస్సు, పిల్లలు రోడ్డు అటు 1 కిలోమీటర్ టు 1.5 కిలోమీటర్ దూరం ఉంటుంది. అక్కడికి నడిచి వెళ్ళి బస్సు ఎక్కుతున్నారు. విలేజ్ కి బస్ సౌకర్యం కూడా సరిగా లేదు. కరోనా అప్పటి నుండి బస్సు అస్సలే లేదు. నేను పెట్టే మెసేజ్లు గ్రూపులలో భరించలేక ఆ ఒక్క బస్సు వేసినారు. అది కూడా టైం టు టైం రాదు. ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో అది ఎవరికి తెలియదు. అది కష్టపడి వేయించినాను. అది ఆ బస్సు కూడా నేను కష్టపడి వేయించినాను. ప్లస్ ఇంకొకటి, వీధి లైట్లు సరిగా లేవు, డ్రైనేజీ సమస్య ఉంది, మోరీలు సరిగా లేవు, రోడ్స్ సరిగా లేవు. రోడ్డు వెడల్పై పెద్దది వచ్చి మొత్తం ఇండ్లన్నీ కూలగొట్టేసినారు. చాలా దయనీయ పరిస్థితిలో ఉంది విలేజ్. నాకు ఈ గ్రామ నాగారం గ్రామ పెద్దలందరూ నన్ను ఆశీర్వదించి నాకు అవకాశం ఇస్తే మాత్రం నేను తప్పకుండా ఫస్ట్ చేసే పని ఒకటైతే, చుట్టూరుగా సమస్యలు ఉన్నాయి. చాలా సమస్యలు ఉన్నాయి. వర్షం పడ్డప్పుడు డ్రైనేజీ వాటర్ కానీ అంతా క్లియర్ గా వెళ్ళట్లేదు. అది సమస్య, పెద్ద సమస్య. మరి స్ట్రీట్ లైట్స్ కానీ, మళ్ళీ కరెంటు పోవడం కానీ, కరెంటు కూడా సరిగా ఉండట్లేదు. కోతుల సమస్య ఉంది. ప్లస్ కుక్కల సమస్య. కుక్కలు కరిసి ఈ మధ్యనైతే చిన్న చిన్న పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. పెద్దవాళ్ళని కరుస్తున్నాయి, చిన్న వాళ్ళని కరుస్తున్నాయి. ఇవన్నీ కూడా ఈ సమస్యలు క్లియర్ చేయడానికి నేను ముందుకు వచ్చినాను, నామినేషన్ వేసినాను. ఇక్కడ పెద్దలు నన్ను గెలిపించి నాకు ఆశీర్వదించాలని నేను కోరుతున్నాను. నాకు అవకాశం ఇస్తే ఇవన్నీ నేను క్లియర్ చేస్తాను తప్పనిసరిగా. నేను మాటిస్తున్నాను విలేజ్కి.